ఈరోజు మనం జనగామ జిల్లా కొడకండ్ల మండల కేంద్రంలోని మండల వ్యవసాయ అధికారి శ్రీ విజయరెడ్డి గారి దగ్గర ఉన్నాము. అయితే ఇటీవల కాలంలో యూరియా కొరతతోటి తెలంగాణలో కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నటువంటి వాస్తవమే. అయితే అసలు యూరియా కాకుండా ఇంకేమైనా ప్రత్యామ్నాయాలు ఉన్నాయా, కంపల్సరీ యూరియానే వేయాలా అన్నటువంటి విషయంలో ఇప్పుడు ఇటీవల కాలంలో nanoouria అనేటువంటిది కూడా ముందుకు రావడం జరిగింది. అయితే ఒక nanoouria 40 nanoouria దాంట్లో కిందికి వస్తుందని చెప్పేసి, సారీ uria కిందకి వస్తుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అయితే అసలు nano యూరియాని జనాల్లోకి ఎందుకు పోవడం లేదు, nanoouria రైతులు ఇంకా దాని మీద అవగాహన ఎందుకు లేదు అన్నది ప్రభుత్వం కూడా వాటి మీద nanoouria మీద అవగాహన కల్పించాల్సిన పరిస్థితి ఉంది. అయితే ఎప్పుడైనా కూడా రైతులు చెప్పడం కన్నా దాని రిజల్ట్ కనుక చూసినట్టయితే ఖచ్చితంగా nanoouria వైపు కూడా మళ్ళుతారు, nano యూరియాను కూడా వాడతారు. దానివల్ల ఈ యూరియాకి ఇంత డిమాండ్ ఉండదు. nanoouria అనేటువంటిది ఈజీగా అవైలబుల్గా ఉంది కనుక శాస్త్రవేత్తలు, వ్యవసాయ అధికారులు చెప్తున్న ప్రకారం nanoouria కూడా చక్కటి రిజల్ట్స్ ఇస్తుంది, మంచి రిజల్ట్స్ ఇస్తుంది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. భూసారం పాడవకుండా మంచి రిజల్ట్స్ ఇస్తుంది అని చెప్పేసి చెప్తున్నారు. కానీ రైతుల దాకా పోవట్లేదు. ఇంకా కూడా పోకపోవడానికి కారణాలు ఏంటిది, యూరియాకు nano యూరియాకు తేడా ఏంటిది, nanoouria ఖచ్చితంగా యూరియాకి ప్రత్యామ్నాయంగా పనిచేస్తుందా లేదా అన్నటువంటి విషయాలు ఈరోజు తెలుసుకుందాం. నమస్కారం అండి, D6 ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రోజున యూరియా గురించి రైతులు ఇబ్బంది పడుతున్నారు. నిజంగా యూరియాకి ఆల్టర్నేటివ్గా nanoouria పనిచేస్తుందా? nanoouria మన చుట్టుపక్కల ఇక్కడ ఎవరైనా వేసారా? దాని రిజల్ట్స్ ఏంటిది? అసలు దీని వాడకం ఎలా? ఆ యూరియాను ఏ విధంగానైతే యూజ్ చేస్తున్నారో అదే విధంగా వాడాలా, లేదా దీనికి ఏమైనా ఇంకేమైనా ఉందా? దీనికి ప్లస్ ఏంటిది, మైనస్ ఏంటిది అనేది పూర్తి వివరాలు చెప్పండి.
ఓకే అండి దక్షిణామూర్తి గారు, ధన్యవాదాలు. చాలా మంచి అంశం మీద మీరు వీడియో చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో యూరియా అనేది పంటలకి చాలా అవసరమైన ఒక ఫర్టిలైజర్ కాబట్టి మన యూరియాలో కేంద్ర మూలకం అంటే మనకి ప్రధానంగా యూరియాలో మనం మొక్క తీసుకునేది నత్రజని, నైట్రోజన్ అనేది కేంద్ర మూలకం యూరియాలో. సో మనకి యూరియా ఒకటే నత్రజని అందిస్తుందా? లేదు. అంటే మనకి 20-20-0-13లో కూడా 20% నత్రజని అనేది ఉంటుంది. 28-28-0లో కూడా 28% నత్రజని అనేది ఉంటుంది. 14-35-14లో ద్వారా కూడా మనకు నత్రజని అనేది మొక్కకు అందుతుంది. కానీ రైతుల అపోహ ఏంటంటే కేవలం యూరియా వల్లనే నత్రజని అనేది మొక్కకు అందుతుంది అనేది అపోహ.
మనకి ఆ పొలంలో వేసుకునేటప్పుడు బేసల్ డోస్గా వేసుకునేటప్పుడు నత్రజని అందటం కోసం కేవలం యూరియానే కాకుండా ఈ కాంప్లెక్స్ ఎరువులలో కూడా మనకి నత్రజని అనేది మొక్కకు అందటం జరుగుతుంది. అయితే మనకి పైపాటుగా వేసేటప్పుడు టాప్ డ్రెస్సింగ్, పైపాటుగా అంటే మనం టాప్ డ్రెస్సింగ్ అంటాము. ఇప్పుడు ఆ వరి పొలం కానీ పత్తిలో కానీ బేసల్ పొలం మట్టిలో వేసేటప్పుడు మనం ఖచ్చితంగా యూరియా బస్తానే వేసుకోవాలి. అయితే రెండో డోస్ వేసేటప్పుడు మనం పైపాటుగా వేసుకునేటప్పుడు మాత్రం మన యూరియాకు బదులుగా ఈ nano యూరియాని పిచికారీ చేసుకోవాల్సిన అవసరం, పిచికారీ చేసుకోవచ్చు. పిచికారీ చేసుకోవాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. ఎందుకంటే కాలానుగుణంగా రైతులు మార్పు చెందాలి. ఈ nano uria వల్ల చాలా ఉపయోగాలు కూడా ఉన్నాయి. అదేవిధంగా అంటే ఇప్పుడు మన nano uria అంటే ఒక యూరియాలో ఉండే కణాలని 30 నుంచి 40 రెట్లు మనకి nano సైజులోకి తీసుకెళ్ళినప్పుడు ఆ కణం అనేది చాలా తగ్గుతుంది. దాన్ని nano uria అంటారు. ఇప్పుడు ఒక nano యూరియాలో ఒక nano uria బాటిల్ మనకి 500 ml బాటిల్లో మనకి 4% నైట్రోజన్ అనేది మనకి మొక్కకి సప్లై అవ్వడం జరుగుతుంది. అదే మీరు అనుకోవచ్చు, ఇప్పుడు మనకి యూరియాలో మనకి ఎక్కువ 46% నైట్రోజన్ అంటున్నారు కదా ఒక బస్తాలో, మరి ఇందులో 4% నైట్రోజన్ అంటున్నారు కదా, దీనికి దానికంటే ఎక్కువ ఎట్లా పనిచేస్తుందని అనుకోవచ్చు. కానీ మనం ఇప్పుడు సాంప్రదాయ యూరియా ఏదైతే వాడుతున్నామో ఆ సాంప్రదాయ యూరియా 45 కేజీల బస్తాల అలాగే మనకు 30 నుంచి 40% మాత్రమే మొక్క తీసుకుంటుంది. అదే మనం ఇప్పుడు nano uria తీసుకున్నట్లయితే మనకి 80 నుంచి 80% వరకు వేస్టేజ్ అనేది ఉండదు. ఇందులో మనకి రా మెటీరియల్ ఎక్కువ వేస్టేజ్ అనేది కలుస్తుంది మనకి యూరియాలో. మనకి ఇప్పుడు నైట్రోజన్ అనేది ఇప్పుడు 45 కేజీల బస్తా తీసుకున్నా మనకు అందులో కేవలం 25 కేజీలు మాత్రమే నత్రజని సప్లై అవుతుంది. అదే మనం ఇప్పుడు 500 ml nano uria బాటిల్లో ఏ వేరే పదార్థాలు ఏది కలవదు, మొత్తానికి మొత్తం నత్రజనే ఉంటుంది అందులో. దానితో పాటుగా ఆ మొక్క పత్రాల మీద కొట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ మొక్క నేరుగా దాన్ని సంగ్రహిస్తుంది. ఇప్పుడు మనం భూమిలో వేసినప్పుడు భూమిలో మనం ఆ నీళ్ళలో లీచింగ్ మూడు రకాల లాసెస్ ఉంటాయి. దాంట్లో ఆకాశంలో ఆవిరే కలిసిపోతుంది, నీళ్ళల్లో మనం ఇంకిపోయి వేరే రకంగా వేరే పక్కకి లీచింగ్ అవుతుంది. ఇట్లా 3-4 లాసెస్ అయ్యి మనం మొక్కకు అందేది మాత్రం ఒక 30 నుంచి 40% మాత్రమే మొక్కకు అందుతుంది. ఎక్కువ శాతం వేస్టేజ్ రూపంలో పోతుంది. అదే మనం nano uria వాడినప్పుడు ఏమవుతుందంటే మొక్క కంప్లీట్గా దాన్ని తీసుకోవడం వల్ల మొక్క ఎదుగుదల బాగుంటుంది, మనకు రైతుకు నేరుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆ పచ్చబడటం అనేది తొందరగా కనిపిస్తుంది, మొక్క దాన్ని మొత్తాన్ని సంగ్రహిస్తుంది, ఆ మొక్క అనేది తొందరగా పచ్చబడుతుంది. దీంతో పాటు మనకు ఖర్చు పరంగా చూసుకున్నా కానీ రవాణా పరంగా చూసుకున్నా కానీ యూరియా బస్తాలు తీసుకెళ్లాలంటే ఖచ్చితంగా ఆటో తీసుకురావడం, ఆటో కిరాయి పడుతుంది, మళ్ళీ యూరియా వేయించుకోవాలన్నా వాళ్ళకి ఇబ్బంది, మనిషిని ఒకటి మాట్లాడుకోవడం ఇవన్నీ చేసుకోవాలి. అదే ఇప్పుడు nano uria తీసుకెళ్ళడానికి ఈజీగా ఉంటుంది. ఖర్చు పరంగా చూసుకున్నా కానీ ఒక nano uria bottle IFFCO company అయితే మనకి 228 రూపాయలలో వస్తుంది. ఐపీఎల్ మన కోరమండల్ కంపెనీ వాళ్ళదైతే 240 రూపాయలు, ఎంత లేదన్నా మనకు 250 రూపాయల లోపే వస్తుంది. అది ఒక ఎకరానికి వాడుకోవచ్చు. అయితే ఇది ఏ విధంగా వాడాలి అనే దానికి చూసుకుంటే మనం ఎక్కువ శాతం యూరియా వాడేది మనకి వరి పొలాల్లో కాబట్టి వరి పంటలో మనం ఈ ఫస్ట్ డోసు 2 సార్లు అప్లై చేసుకోవాలి. ఈ nano uria అనేది ఫస్ట్ నాటు వేసిన తర్వాత 20 నుంచి 25 రోజుల లోపల ఫస్ట్ డోసు, అది అయిపోయిన తర్వాత మళ్ళీ 15 రోజుల వ్యవధి ఇచ్చి మనం 40 నుంచి 45 రోజుల లోపు సెకండ్ డోస్ వేసుకున్నట్టయితే మనకు రిజల్ట్ బాగా కనిపిస్తుంది. అదే పత్తిలో తీసుకున్నట్టయితే 30 నుంచి 35 రోజులలో ఫస్ట్ డోసు, 60 నుంచి 65 రోజులలో సెకండ్ డోసు పిచికారీ చేసుకున్నట్టయితే రిజల్ట్ మనకి మంచిగా కనిపిస్తుంది. అయితే మనం ఈ nano యూరియాని ప్రమోషన్ తీసుకెళ్ళినప్పుడు రైతులలో ఎక్కువ శాతం వినిపించే క్వశ్చన్ ఏంటంటే మాకు ఇప్పుడు మందు కొట్టడానికి డబ్బులు ఎక్కువ అవుతాయి కదా, మాకు మందు కొట్టేటోళ్ళు ఎవరు దొరకరు కదా, మరి ఎట్లా దీన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలని చెప్పేసి వాళ్ళ డౌట్. అయితే ఓన్లీ nanouriaనే కాదు, వాళ్ళు వేరే ఏదైనా పురుగు మందులు కొట్టాలనుకున్నప్పుడు ఆ పురుగు మందులు కూడా ఈ nanouriaతో కలిపి పిచికారీ చేసుకోవచ్చు. అదేవిధంగా అంటే ఈ nanouria కొంత ఎంఎల్, ఒక 10 ml ఒక కింద నీళ్ళ చిన్న చిన్న డబ్బాలో నీళ్ళు తీసుకొని ఆ డబ్బాలో కొంత nanouria వేసి దాంతోపాటు ఏదైతే పురుగు మందు వాళ్ళు పిచికారీ చేయాలనుకున్నా అది కూడా దాంట్లో వేసి చూసినట్టయితే అది గడ్డగట్టకుండా ఉంటే దాన్ని వాళ్ళు పిచికారీ రెండు కలిపి చేసుకోవచ్చు, ఏ విధమైన ఇబ్బంది ఉండదు. వాళ్ళకి ఆ పిచికారీ ఖర్చు కూడా కలిసి వస్తుంది, రెండు రకాల ఉపయోగం కూడా ఉంటుంది, మొక్క ఎదుగుదల ఉంటుంది, దాంతోపాటు ఖర్చు కూడా కలిసి వస్తుంది.
అయితే జనాలు అంటే రైతులు సాంప్రదాయ పద్ధతిలో అంటే ఎప్పటి నుండో తాతల నుండి కూడా వాళ్ళు uria వేయడానికి అలవాటు పడున్నారు కనుక, అంటే ఫిజికల్గా వాళ్ళ చేతిలో తీసుకుని ఇట్లా వేసి జల్లుతుంటేనే వాళ్ళకు ఆ మొక్క పెరుగుతుంది అనేటువంటి ఎదుగుదల బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోటి వాళ్ళు ఇంకా nanouria వైపుకి వెళ్ళడం లేదు. అదేవిధంగా nanouria ఉపయోగాలు, దాన్ని వాడే విధానం గురించి కూడా కొంత అవగాహన లేకపోవడము, జనాల్లోకి ఇంకా పోకపోవడం వల్ల కొంత అది nanouria అనేటువంటిది ఇంకా పాపులర్ కాలేదు. నిజం చెప్పాలంటే దానికి ఎంత ప్రయోజనాలు ఉన్నాయి, దీనికి అంతే ప్రయోజనాలు ఉన్నాయి. కానీ దుక్కి దున్నిన తర్వాత మనకి ఫస్ట్ డోస్ వేసుకోవాల్సింది మామూలు యూరియాని. ఆ తర్వాత పైపాటుగా అంటే తర్వాత వేసేది ఒక పంట అంటే వరి వేసినట్లు కనుక అయితే వరి వేసిన తర్వాత నాటుకున్న తర్వాత 20-25 రోజుల తర్వాత పైపాటుగా వేసేటువంటి టైంలో మాత్రము nanouriaని పిచికారీ చేసుకున్నట్లు కనుక అయితే పిచికారీ చేసుకోవడం వల్ల పైన ఆ ఆకుల మీద పడుతుంది, డైరెక్ట్గా పడుతుంది కనుక మనకు ఎర్రబారినా లేదా పచ్చబారినా కూడా వెంటనే మళ్ళీ ఆకుపచ్చ దాంట్లో త్వరగా దాన్ని సంగ్రహించి వెంటనే అంటే చాలా క్విక్గా మళ్ళీ ఆకుపచ్చగా మారిపోయి మొక్క ఎదుగుదల అనేది ఉంటుంది. రెండోది ఏంటి అని అంటే uria అనేది భూమి మీద వేస్తారు కనుక ఆ భూమి మీద వేస్తే పంటకు నీళ్లు పెడతారు కనుక ఆ నీటిలో భూమిలో సింక్ అయ్యే అవకాశం ఎక్కువ సింక్ అయ్యి ఎక్కువ నష్టపోయే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఎవాపరేట్ అయ్యే ఆవిరైపోయే గాలిలో కలిసిపోయేటువంటి అవకాశం ఉంది. ఇట్లా ఈ విధమైనటువంటి ఆ నష్టాలను nanouria వాడడం వల్ల డైరెక్ట్గా పిచికారీ చేయడం వల్ల ఈ ఇబ్బందులు పోతాయి. మనకు ఎట్లాంటి నష్టం లేకుండా 80% వాడినటువంటి మనం పిచికారీ చేసినటువంటి వాటిలో 80% వరకు ఆ పంటకు ఉపయోగపడుతుంది అన్నటువంటి విషయము వారు చెప్తున్నారు. అంతేకాకుండా మరి అది ఫీల్డ్కు పోయి ఈ nanouria వాడాలి అంటే రైతులు అంటే అవగాహన సదస్సులు పెట్టినప్పుడు రైతులు అడిగేటువంటి ప్రశ్న ఏంటి అంటే, మరి పిచికారీ కొట్టినట్లు కనుక అయితే నిజానికి ప్రస్తుతానికి కూలి వాళ్ళు దొరకడం లేదు, మరి కూలి వాళ్ళకు కాస్ట్ ఎక్కువ అవుతుంది కనుక మరి పిచికారీ కనుక కొట్టినట్టయితే మరి మాకు కాస్ట్ మళ్ళీ ఎక్కువ అవుతుంది కదా అన్నటువంటి ప్రశ్నను వాళ్ళు లేవనెత్తినట్లు చెప్తున్నారు. అయితే దానికి అంటే మా అవగాహన ఉండి మొదటి నుంచి పంట చివరి వరకు అసలు ఎప్పుడు ఏం చేయాలి అనేటువంటి అవగాహన రైతులకు ఆల్రెడీ ఉంటుంది కనుక మీరు మందుల పిచికారి అంటే మా క్రిములు చనిపోవడానికి, పురుగులు చనిపోవడానికి మీరు కొట్టే పురుగుల మందులు కొట్టినప్పుడు అందులో ఇది యాడ్ చేసి మీరు ఫస్ట్ ఒక టెస్ట్ లాగా చేసుకుంటే ఒక 10 ml కనుక కలుపుకున్నట్లయితే అది గడ్డ కట్టలేదు అంటే దాన్ని మిక్స్ చేసి దాంతోపాటు దీన్ని పిచికారి చేయవచ్చు.
పిచికారీ చేసుకోవచ్చు.
ఇప్పుడు అది చేసే పని అది చేస్తుంది, మందుల మనకు క్రిమి సంహారక మందు చేసే పని అది చేస్తుంది. అదేవిధంగా యూరియా, nanoouria చేసే పని nanoouria చేస్తుంది. దానికి నత్రజని అంది ఆ మొక్కకు పెరుగుదల అనేటువంటిది ఖచ్చితంగా జరుగుతుంది. దాని పని అది చేస్తుంది, దీని పని చేస్తుంది కనుక ఆ రెండు మిక్స్ చేసి కూడా పిచికారీ చేయవచ్చు. అప్పుడు కాస్ట్ కటింగ్ అనేటువంటిది అవుతుంది. కాస్ట్ మళ్ళీ ఎక్స్ట్రా కాస్ట్ కాకుండా మీకు అవుతుంది అని చెప్పేసి వారు చెప్తున్నారు. అదేవిధంగా మళ్ళీ ఆల్రెడీ కొన్ని పంటలు అంటే కొంతమంది రైతులకు ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించి వేయించడం కూడా జరుగుతుంది. దాని రిజల్ట్స్ వస్తే అప్పుడు చుట్టుపక్కల రైతులకి ఆ విషయం అర్థమవుతుంది, నిజమా కాదా. ఊరికే చెప్పడం కన్నా ఒక ఫీల్డ్ని తీసుకొని ప్రయోగం చేసి ఆ ప్రయోగంలో ఉన్నటువంటి రిజల్ట్ని బట్టి రైతులు మొగ్గు చూపుతారు. కనుక మీరు ఆ దిశగా ఏమైనా ప్రయత్నం చేశారా? ఈ చుట్టుపక్కల మండలాల్లో కానీ చుట్టుపక్కల ఎక్కడైనా పొలాల్లో ఏమైనా వేశారా, అట్లా వేయించారా?
మనం నర్సింగాపురం విలేజ్లో డెమోగా తీసుకొని నర్సింగాపురం విలేజ్లో ఒక డెమో చేయడం జరిగింది. నర్సింగాపురంలో ఆల్రెడీ ఫస్ట్ డోస్ అనేది అప్లై చేయడం జరిగింది. నిన్న కార్యక్రమం జరిగినప్పుడు నేను ఒక మళ్ళీ డెమో ప్రోగ్రామ్ మళ్ళీ సెకండ్ డోస్ 15 రోజుల తర్వాత మళ్ళీ సెకండ్ డోస్ కూడా నేను వేయడం జరిగింది. ఆ రైతు పొలాన్ని మనం ఈసారి దిగుబడులు పక్కన కంట్రోల్ ప్లాట్ నార్మల్ సాధారణ యూరియా అప్లై చేసిన plot plus nano urea apply చేసిన రెండు మడులు ఉన్నాయి మనకి. దాని దిగుబడి దీని దిగుబడి చూసి వ్యత్యాసం ఏమవుతుందో మనం రైతులకి నేరుగా మన క్షేత్రస్థాయిలో చూపించినప్పుడు వాళ్ళకు వాళ్ళు రియలైజ్ అయ్యి వచ్చే సంవత్సరం నుంచి మనకి nanoouria వచ్చే సీజన్ నుంచి nanoouria దిశగా అడుగులు వేయడానికి అవకాశం ఉంటుంది. దీంతో పాటుగా మనకి గుమ్మలబండ తండాలో జీపీలో రామ్మూర్తి నాయక్ అనే రైతు పత్తిలో కూడా దీన్ని వాడటం జరిగింది. ఆ రైతే నేరుగా తన వివరణ ఏమిచ్చారంటే, నాకు యూరియా వేసినప్పటికంటే పొలం అనేది nanoouria వాడటం వల్లనే పొలం మంచిగా ఆకులు కానీ మంచిగా పచ్చగా పట్టడం కానీ ఇదే మంచిగా ఉన్నది సార్, నేను ఇదే వాడతానని చెప్పేసి ఆ రైతు చెప్పడం జరిగింది.
ఇక్కడ జీబీతండలో మాజీ ఎంపీటీసీ రామ్మూర్తి నాయక్ అని చెప్పేసి, గుగులోత్ రామ్మూర్తి నాయక్ అని చెప్పేసి ఆయన ప్రత్యక్షంగా ఆయన ఫీల్డ్లో అంటే పత్తి చేనికి ఆయన nanoయూరియాను వాడడం జరిగింది. ఆ nanoయూరియాని వాడడం వల్ల మొక్క బలంగా పెరిగి ఇప్పుడు పత్తికి రెడీ అవుతున్నాయి. కాయ పిందె దశల నుండి కొంత పెరిగినవి కనుక ఈ వర్షాలకు కూడా తట్టుకొని అవి చాలా చక్కగా ఉంది వాళ్ళ పంట అన్న విషయము ఆ క్షేత్రానికి కూడా మనం పోయి దాన్ని కూడా తీసి చూపించడం జరుగుతుంది. ఆ రైతులు కూడా మాట్లాడడం జరుగుతుంది. అయితే రామ్మూర్తి గారు చెప్పినటువంటి వివరాల ప్రకారం కూడా మామూలు యూరియా వేసిన దానికన్నా నాకు ఇంకా ఈ nanoouria వేస్తేనే సాటిస్ఫాక్షన్ అవుతుంది కనుక ఇప్పుడు నేను nanoయూరియాని వాడతానని చెప్పేసి ఒక రైతు ఆయన వాడి ఆ అనుభవంతో చెప్పినటువంటి విషయం. అదేవిధంగా నర్సింగాపురంలో కూడా ఒక రైతు కొంత పాటు మామూలు uria వేసి కొంత ఒక మడి ఈ nano యూరియాను కూడా వాడడం జరిగింది. అయితే నిన్న రైతులందరినీ తీసుకుని వెళ్ళి ఆ క్షేత్రంలో ఈ పక్క మడిని రెండు పక్క పక్క మడులని కంపేర్ చేస్తే nano uria రిజల్ట్ బాగుంది, ఇటు పక్కకున్నటువంటి ఈ వరి చక్కగా, వరి పైరు చాలా చక్కగా పెరిగింది అన్నటువంటిది వాళ్ళు చూసిన తర్వాత రైతులందరూ కూడా చాలా సంతోషపడి ఇది వేసుకోవడానికి వాళ్ళు ఇష్టపడుతున్నారు, nano uria వేసుకోవడానికి ఇష్టపడుతున్నారు. కనుక తర్వాత నుండి నెక్స్ట్ సారి నుండి మేము nano యూరియానే వేసుకుంటామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అంటే వీటికి అసలు ఈ మైనస్ లేనిది ఎంత పుష్ చేయాల్సిన అవసరం ఎందుకు వస్తుంది? ఎందుకనంటే నిజంగా మంచి ప్రోడక్ట్ కనుక అయితే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది జనరల్గా.
అయితే ఇప్పుడు మనకి ఇప్పుడు ఒక కొత్త టెక్నాలజీ వచ్చినప్పుడు రైతులకి అది చేరువ అవ్వాలంటే ముందుగా వాళ్ళకి దాని ఫలితం అనేది కనపడాలి. దాని ఫలితం కనిపించినప్పుడు వాళ్ళు ఆటోమేటిక్గా మనం చెప్పదానికంటే ముందు వాళ్ళే దానికి అడాప్ట్ చేసుకుంటారు ఆ టెక్నాలజీని.
అవేర్నెస్ ఖచ్చితంగా.
అయితే ఇప్పుడు మనకి వాస్తవంగా
ఇప్పుడు ఇది కొత్త టెక్నాలజీ nano uria మన దగ్గర ఈ మధ్యలోనే వింటున్నాం కనుక.
కొత్త nano technology చాలా ఈ మధ్యలోనే వస్తుంది.
అవును,
ఇది చాలా కొత్త టెక్నాలజీ. మనకి రైతులు ఎప్పుడైనా సరే కొత్త టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలంటే ముందుగా సంశయిస్తారు.
టైం
కానీ ఒకసారి దాని ఫలితం చూసిన తర్వాత వాళ్ళు ఆ దాంట్లో మళ్ళీ వెనుతిరిగి చూసేది ఉండదు. కానీ మనకి uria కానీ ఫర్టిలైజర్స్ కానీ ఇంతకుముందు ఆర్గానిక్ వ్యవసాయం నుంచి మనం వీటికి రసాయన ఎరువులు వాడటానికి వచ్చేసాం. దీంట్లో మనం తారాస్థాయికి చేరారు ఇప్పుడు రసాయనిక ఎరువులు. ఇప్పుడు మన భూమి మొత్తం కలుషితం అవుతుంది. ఇప్పుడు దీన్ని ఈ uria ఎక్కువ 2 బస్తాలు 3 బస్తాలు వాడటం వల్ల మనకి ఖర్చులతో పాటు భూమి కూడా కలుషితం అవుతుంది. దీన్ని తగ్గించుకోవాలంటే మనం పైపాటుగా వేసుకున్నప్పుడైనా కనీసానికి మనం nano uria వాడుకున్నట్టయితే అది భూమిలో కలవదు కాబట్టి భూమిని కొంచెం సారవంతంగా ఉంచే ప్రయత్నం మన తర్వాత తరాల వారికి కొంచెం సారవంతమైన భూమిని ఇవ్వడానికి కూడా ఆస్కారం ఉంటుంది ఈ nano uria వాడటం వల్ల.
ఇప్పుడు అది 500 ml దొరుకుతాయి అవి.
500 ml
ఒక 500 ml nano uria bottle ఒక ఎకరానికి వారికి సరిపోతుందని చెప్పేసి వారు చెప్తున్నారు వేసినప్పుడు. అయితే అదే uria, మామూలు uria కనుక వాడినైతే 1.5-2 బస్తాల దాకా కూడా వేస్తున్నారు.
2 బస్తాలు వేస్తున్నారు.
అంటే ఇప్పుడు నిజం చెప్పాలంటే వ్యవసాయ అధికారులు చెప్పినా కూడా వాళ్ళు ఏం నిర్ణయించుకుంటున్నారో అదే చేస్తున్నారు రైతులు. ఇప్పుడు మామూలుగా ఒక బస్తా వేయాల్సినా కూడా ఇంకా పెరుగుతుందేమో అన్న ఉద్దేశంతో ఇంకొక సగం బస్తా వేస్తున్నారు. అది వాళ్ళు అది కూడా దాటి 2 బస్తాల దాకా కూడా వేస్తున్నారు. అయితే కంటిన్యూగా తరాల నుండి కూడా ఇట్లాంటి కెమికల్స్ యూజ్ చేయడం వల్ల భూసారము తగ్గిపోయి అది ఏమవుతుంది అని అంటే ప్రొడక్టివిటీ తగ్గిపోతుంది, రోజు రోజుకి ఈల్డ్ తగ్గిపోతుంది. కనుక ఇంకా పుష్ చేయాల్సి వస్తుంది, ఇంకా యూరియాని వేస్తూ ఉండాల్సి వస్తుంది. అంతేకాకుండా అట్లా పండినటువంటి పంట కూడా దాన్ని తింటే కూడా మనకు రోగాలు వస్తున్నాయి. కనుక దాన్ని చిన్నగా క్రమేపీ దాన్ని తగ్గించుకుంటూ రసాయన ఎరువులను తగ్గించుకుంటూ భూసారాన్ని పెంచడానికి, సహజంగా భూసారాన్ని పెంచడానికి ప్రయత్నం చేసేటువంటి ప్రయత్నంలో భాగంగా ఈ nano యూరియాను కూడా ఈ శాస్త్రవేత్తలు ఇంట్రొడ్యూస్ చేయడం జరిగింది. దాన్ని ప్రభుత్వం కూడా చాలా గట్టిగా పుష్ చేస్తుంది. కనుక ఒకసారి వాడి చూస్తే దాని రిజల్ట్స్ తెలుస్తుంది, లేదా వాడుతున్న వాళ్ళ రిజల్ట్స్ కనుక చూసినట్టయితే ఖచ్చితంగా మీకు దాని ఎట్లా ఉంటుంది అన్నది విషయం కూడా తెలుస్తుంది. అంతేకాకుండా దీనికి స్పెషల్గా కొన్ని ప్లస్ పాయింట్స్ అని నేను కూడా చెప్తున్నారు. ఆ ప్లస్ పాయింట్స్ స్పెషల్ uria కన్నా nano యూరియాకు ఎక్స్ట్రా స్పెషల్స్ ఏంటి?
ఎక్స్ట్రా స్పెషల్స్ అంటే మనకి ఇప్పుడు మనకి మెయిన్గా ఖర్చు పరంగా తగ్గుతుంది. వాళ్ళకి ఖర్చు అనేది దాంతో పోలిస్తే ఇప్పుడు మనకి 260 రూపాయలు ఒక బస్తాకు వస్తుంది.
ఓకే,
హమాలి ఖర్చులు, మళ్ళీ వాళ్ళు ట్రాన్స్పోర్ట్ ఖర్చులు ఇవన్నీ అడిషనల్గా యాడ్ అవుతాయి. మొత్తం కలిపి ఒక బస్తా వాళ్ళ ఇంటికి చేరేసరికి 300 రూపాయల వరకు అవుతుంది. అదే మనకి ఇప్పుడు ఈ urea bottle, nano uria bottle తీసుకుంటే 220 రూపాయలు ఉంటే 220 రూపాయలు వాళ్ళు బండి మీద కూడా తీసుకెళ్ళొచ్చు. రవాణా సదుపాయం కూడా ఈజీగా ఉంటుంది.
220కి ఒక ఎకరం వచ్చేస్తుంది.
ఎకరానికి వచ్చేస్తుంది, ఎకరానికి వచ్చేస్తుంది.
అదైతేనేమో 300, అది దాదాపు 500 600 దాకా ఒక ఎకరానికి వెళ్ళిపోతుంది.
అయితే ఈ nano యూరియాని కంప్లీట్ రిప్లేస్మెంట్ అయితే కాదు, మనకు బేసల్ డోస్గా ఆ యూరియాని వాడుకొని ఈ nano యూరియాని పైపాటుగా మాత్రమే వాడుకోవాలి. కంప్లీట్గా రిప్లేస్మెంట్ చేస్తే ఒక 25% మాత్రం మనం వాడే యూరియాని తగ్గించుకొని ఈ nano uria వాడటం వల్ల మనకి ఎక్కువ రిజల్ట్ కనిపించే అవకాశం ఉంటుంది.
ఓకే, అది పూర్తిగా nano uria వాడకుండా ఫస్ట్ వేసేటువంటి డోస్ దుక్కి దున్నిన తర్వాత నాటుకన్నా ముందు వేసేటువంటి డోస్లో మామూలు uria, ఇప్పుడు మనం ఆల్రెడీ వాడుతున్నటువంటి యూరియాని కనుక వేసి మొక్క నాటిన తర్వాత 25 రోజులకు ఒకసారి, తర్వాత మళ్ళీ 15, మళ్ళీ 20 రోజుల లోపల మళ్ళీ ఒకసారి, రెండోసారి, అంటే మొత్తం 3 సార్లు వేస్తున్నాం.
అవును, మళ్ళీ ఒకసారి
మొదటిసారి మామూలు uria వేస్తున్నాము. మొక్క నాటిన తర్వాత 20-25 రోజులకు లేదా 25 నుండి 30 రోజుల మధ్యలో రెండవసారి, ఆ రెండవసారి వేసినప్పుడు పైపాటుగా nano uria వేయచ్చు. మళ్ళీ ఆ రెండోసారి వేసిన తర్వాత మళ్ళీ 15-20 రోజుల లోపల, అంటే 15 నుండి 20 రోజుల మధ్యలో మళ్ళీ మూడోసారి కనుక వేస్తారు కనుక ఆ మూడోసారికి కూడా nano uria యూజ్ చేసుకోవచ్చు. దాన్ని పిచికారీ కనుక చేసుకున్నట్టయితే చాలా అద్భుతమైనటువంటి ఫలితాలు ఇస్తాయి అని చెప్పేసి చెప్తున్నారు. మొత్తానికి uria బంద్ చేయొద్దు. ఆ uria మొదటిసారి మాత్రం వేసుకోవాలి. తర్వాత పైపాటుగా ఈ 2 సార్లు వేసుకుంటే మీకు ఖర్చు తగ్గుతుంది, అదేవిధంగా భూసార సంరక్షణ జరుగుతుంది, అదేవిధంగా మీకు ఈ కొత్త టెక్నాలజీ వల్ల మీకు ప్రొడక్టివిటీ కూడా పెరుగుతుంది, అంటే ఈల్డ్ దిగుబడి కూడా చక్కగా వస్తుందని చెప్పేసి వారు తెలియజేస్తున్నారు. ఇంకా ఈ చుట్టుపక్కల ఇంకెక్కడైనా వేశారా చుట్టుపక్కల మండలాలలో కానీ?
ఇది చుట్టుపక్కల ఇప్పుడు నిన్న మొన్న కొంతమంది రైతులు uria కోసం వచ్చి మళ్ళా కొంతమంది ఏం చేస్తున్నారంటే nano uria గురించి ప్రమోషన్ చేసింది చూసి రేగుల విలేజ్లో కూడా కొంతమంది తీసుకొని వెళ్ళి నిన్న పిచికారీ చేసి నాకు ఫొటోస్ వీడియోస్ కూడా పంపించడం జరిగింది. క్రమేణా మొన్న ఒక వారానికి ఇప్పటికీ కొంత డిఫరెన్స్ అవుతుంది. మన అవగాహన సదస్సులు పెట్టినప్పటికీ ఇప్పటికీ రైతులలో కూడా ఈ nano uria అనేది కొంత చేరువ అవుతుంది. క్రమక్రమంగా ఒక 10 మంది 15 మంది రైతులు అనేది దీన్ని అలవాటు పడుతున్నారు. వచ్చే సీజన్కి ఈ సంఖ్య వందలలోకి వెళ్తుందని చేసి ఆశిస్తున్నాము.
ఓకే, ఇది పత్తి మరియు వరికి ఎక్కువ శాతం యూజ్ చేస్తున్నారు. అంటే uria ఎక్కడైతే యూజ్ చేస్తుందో దానికి రిప్లేస్మెంట్ అంటే కంప్లీట్ రిప్లేస్మెంట్గా కాకపోయినా దాదాపు 25%కు తగ్గించి యూరియాను మిగతాది ఇది వాడచ్చు. ఫస్ట్ సారి మాత్రము అది పత్తి అయినా లేదా మన వరి అయినా కూడా మొదటిసారి మాత్రం మామూలు uria వేసి తర్వాత nanoouria కనుక వాడుకున్నట్లయితే రిజల్ట్ బాగుంటుందని చెప్పేసి వారు చెప్తున్నారు. అదేవిధంగా రైతులు కూడా ప్రత్యక్షంగా చూసి దాన్ని మళ్ళీ వాడకం అనేటువంటిది ప్రారంభించారు ఇప్పుడు ఈ సీజన్ నుండే. అది పదుల సంఖ్యలో ఉన్నా కూడా ఆ తర్వాత వందల సంఖ్యలోకి, అంటే దాని రిజల్ట్ కనుక వచ్చిన తర్వాత ఖచ్చితంగా ఇంకా ఎక్కువ మంది ఇటువైపు వచ్చేటువంటి అవకాశం ఉంది. అంతే కదండి.
అంతే అంతే.
ఇంకా దీని మీద ఇంకేమైనా విశేషాలు, అవుట్పుట్స్, ఇన్పుట్స్ ఏమైనా ఉన్నాయా?
నేను nanoouria గురించి ఇంకా ఫర్దర్గా మనకి ఏమన్నా డెమాన్స్ట్రేషన్స్ ఉన్నా క్షేత్రస్థాయిలో ఏదున్నా కానీ కంపెనీ వారితో మాట్లాడి ప్రతి ఒక్క ఊరిలో కూడా ఈ డెమాన్స్ట్రేషన్స్ అనేది ప్లాన్ చేయడం జరుగుతుంది. దీని దిశగా నిన్న కోరమండల్ కంపెనీ వాళ్ళతో కూడా మాట్లాడటం జరిగింది. నర్సింగాపురంలో వాళ్ళు కూడా ప్రామిస్ చేశారు, ఒక 10 నుంచి 15 డెమాన్స్ట్రేషన్స్ దాకా ఇప్పిస్తామని చెప్పేసి. అదేవిధంగా మా మండలంలో ప్రతి ఒక్క గ్రామంలో కూడా మినిమం 5 నుంచి 10 డెమాన్స్ట్రేషన్స్ ఇచ్చినట్లయితే క్రమంగా ఒక 50% మా మండలాన్ని ఒక పైలట్ ప్రాజెక్ట్ లెక్క తీసుకొని అయినా సరే అన్ని ఊర్లలో డెమాన్స్ట్రేషన్స్ కండక్ట్ చేయవలసిందిగా నేను ఆ కంపెనీ రిప్రజెంటేటివ్ని కోరడం జరిగింది. వాళ్ళు కూడా దానికి సానుకూలంగా స్పందించారు. దీనికి ఈ విధంగా ముందుకు తీసుకెళ్ళడానికి మేము కృషి చేస్తాము.
ఇప్పుడు ఊరికే చెప్పిన దానికన్నా పొలాల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళు డెమో చూపిస్తారనమాట. అంటే కంపెనీల నుండి వచ్చేటువంటి రిప్రజెంటేటివ్స్ ఆ డెమో పూర్తి డెమాన్స్ట్రేషన్ అంటే ఎట్లా చేస్తారు, ఎన్ని కథ, ఎన్ని నీళ్ళలో ఎంత కలుపుకోవాలి, ఎట్లా పిచికారు చేసేటువంటి విధానం అంతా కూడా క్లియర్గా వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నీళ్ళు ఎన్ని కలుపుకోవాలి దీంట్లో, దీన్ని
ఒక్క లీటర్ నీటికి మనకు 5 ml nanoouria కలుపుకోవాలి. మనం పంపు 15 లీటర్ల పంపు కలుపుకున్నట్టు దానికి 75 ml మనం కలుపుకోవాల్సి ఉంటుంది.
ఓకే, 70 ఒక 15 లీటర్ల పంపు మనం పిచికారీ చేసే పంపులో కనుక మనం కలుపుకున్నప్పుడైతే 15 లీటర్ల నీళ్ళలో 75 ml nano uria కలుపుకొని మనం పిచికారీ చేసుకోవచ్చు. లేదా మీరు పురుగుల మందుతోటి కలుపుకుంటాము అంటే ఆ పురుగుల మందు కలుపుకున్నా కూడా ఈ 75 ml కలిపి చేయాలి. ఈ విధంగా మనం పిచికారీ చేసుకున్నట్లయితే కనుక అయితే ఖచ్చితంగా మీకు పాజిటివ్ రిజల్ట్స్ ఉంటాయి. అంతేకండి.
అంతే.
ఓకే, ధన్యవాదాలండి. Thank you so much.
Thank you. Thank you.
ఎందుకనంటే రైతులకి వెన్నుముక ప్రతిసారి కూడా రైతులు ఇబ్బంది పడుతున్నారు. అంటే uria గురించనే కాదు, ఈ ఖర్చు గురించి కూడా ఎప్పటికప్పుడు ఇబ్బడిముబ్బడిగా పెరుగుతుంది కనుక కాస్ట్ కటింగ్ అనేటువంటిది అవసరం కనుక nanoouria అందరూ అంటే క్షేత్రాలకు వెళ్ళి వాడుతున్న రైతులను చూసి ఆ రిజల్ట్స్ చూసిన తర్వాతనే మీరు వాడండి. అందరికీ ధన్యవాదాలు. అందరూ బాగుండాలని మనసారా కోరుకుంటున్నాను.